Medchal Municipality పరిధిలో గల ఎర్ర చెరువు కట్టపై ఐరన్ కమాన్ వాహనదారులకు ప్రాణగండంగా మారింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి ఎన్నికల ముందు ఎర్ర చెరువు కట్టపై తన సొంత నిధులతో సీసీ రోడ్డు వేయించారు. ఆ సీసీ రోడ్డుపై భారీ వాహనాలు వెళ్లకుండా ఐరన్ కమాన్ ఏర్పాటు చేశారు. గత 3 రోజుల కిందట గుర్తు తెలియని వ్యక్తులు ఐరన్ కమాన్ను విరగొట్టారు. అక్కడి నుండి ప్రయాణిస్తున్న వాహనదారులు ఏ క్షణానైనా ఐరన్ కమాన్ విరిగి తమపై పడుతుందని భయాందోళనకు గురవుతున్నారు. ఏదైనా ప్రమాదం జరగకముందే సంబంధిత ప్రజాప్రతినిధులు, అధికారులు జోక్యం చేసుకుని ఐరన్ కమాన్ సరిచేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.